ఈ వ్యాపారస్తుల యొక్క మాట వినకండి. కావాలంటే వేరే ఒక రోజు కొనండి, మీరు ఈ రోజు మాత్రం కొనవద్దు.
అంటే వాళ్ళే పెట్టిందంటారా?
వాళ్ళు పెట్టినటువంటిదే.
ఓకే.
ఎందుకంటే ఏ యొక్క పురాణాల్లో ఏ వేదాల్లో దేంట్లో కూడా లేదండి. కనుక ఖచ్చితంగా సంపూర్ణంగా ఆ విధమైనటువంటి స్థితి తప్ప మిగతా పరమైనటువంటిది కాదు. దయచేసి బంగారాదులు కొనద్దు. Akshaya Tritiya అక్షయమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటిది. భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండండి. విష్ణుమూర్తి అంతేకాకుండా ఈ యొక్క రోజు భగవంతునికి చందనాన్ని పూయడం అనేటువంటిది చాలా శ్రేష్టం.
ఓకే.
సింహాచలంలో చందనోత్సవం చేస్తారు. ఎవరికి? లక్ష్మీ నరసింహస్వామికి.
స్వామికి. ఓకే.
అట్లాగే నరసింహక్షేత్రాలైన ధర్మపురిలో కానీ వాటన్నిటిలో కూడా ఆ నరసింహస్వామి ఉగ్రస్వరూపమైనటువంటి వారు. ఆయన రాక్షస సంహారం కోసం తన యొక్క భక్తులను కాపాడుకోవడం కోసం శ్రీమదాది విష్ణు మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కలికి దశావతారాల్లో ఉగ్రస్వరూపమైనటువంటి అవతారము, అగ్నిస్వరూపమైన అవతారము ఈ నరసింహావతారం. తన యొక్క ఉగ్రాన్ని తగ్గించడానికి ఆయన యోగుడుగా ఎందుకంటే నరసింహస్వామికి యోగ నరసింహస్వామిగా కూడా పేరు.
ఎస్.
ఉగ్రాన్ని పోతే, ఉగ్ర నరసింహుడిగా పోతే ఇక యోగత్వం అనేటువంటిది అందరికీ వస్తుంది. కాబట్టి ఆయనకు చందనోత్సవం చేసేటువంటి స్థితి ఈ akshaya tritiya రోజు ఉంది. పరశురామ జయంతి కూడా ఇదే రోజు. కనుక ఈ akshaya tritiya రోజు అనేక విధమైనటువంటి గాథలు చెప్పబడింది. పురాణాల్లో చాలా అద్భుతమైనటువంటి పండుగ. దాని గురించి ఏదో మైమరిచిపో అంటే అసలు విషయాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయి లేనటువంటి వీరందరూ కూడా బంగారం షాపుల పంటి వెళ్ళి అనేక విధమైనటువంటి ఇబ్బందుల పాలు కావద్దు. ఈ పెరుగుతున్నటువంటి రేట్లలో కూడా వారు తల తాకట్టు పెట్టి బంగారాన్ని కొనొద్దు. ఇంకొకటి ఏమిటి అంటే ఈ సంవత్సరంలో బృహస్పతికి 3 రాశుల్లో చలనం అనేటువంటిది ఉంది.
ఓకే. ఏ రాశుల వారికి?
కనుక ఈ ప్రతి రాశిలో కూడా ఆయన వృషభ రాశి నుంచి మిథునానికి, మిథునం నుంచి కర్కాటానికి రుజుగుణ బృహస్పతిగా మళ్ళీ కూడా వక్రీకృత అవ్వడము, ఇట్లాంటి ఈ విధమైనటువంటి గమనాల్లో అనేక విధమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఆర్థిక స్థితిగతుల్లో ఒడిదొడుకులు ఉండడానికి అవకాశము.
ఓకే.
కనుక ఒక పెట్టుబడి పూర్వకంగా బంగారం పెట్టడం సరైనటువంటి స్థితి కాదు. బృహస్పతి స్థిరత్వం అనేటువంటిది వచ్చిన తర్వాత అక్టోబర్ నుంచి ఆయనకు స్థిరత్వం వస్తుంది. అక్టోబర్ నవంబర్ నుంచి.